నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, మీరందరూ అభివృద్ధి పొందాలి, మీరందరూ ఫలించాలి, మీరందరూ యేసుక్రీస్తు నామానికి, ఆయన నామానికి మహిమకరంగా మీ జీవితం మలచబడాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు. మనం కూడా అన్ని విషయాల్లో ఆయనకు తగినట్టుగా, ఆయనకు అనుకూలంగా, ఆయన మనలో అందరికి కనిపించే విధంగా మనం అలవాటు చేసుకున్నప్పుడు ప్రతి విషయంలో ప్రభు నీకు సహాయం చేస్తాడు, ప్రతి విషయంలో కృప చూపిస్తాడు, ప్రతి అపాయం నుంచి నిన్ను తప్పిస్తూ నడిపించే దేవుడు ఆయన మనతో ఉన్నాడు, నిత్యము నిన్ను నడిపించే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనం, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నీ మందిరం నందు ఎవరైతే నివసిస్తారో వారు ధన్యులు. ఎందుకు ధన్యులు అని రాయబడిందంటే, వారు నిత్యము నిన్ను స్తుతిస్తారు, నిత్యము నిన్ను ఆరాధిస్తారు, నిత్యము స్తుతి గానములతో నిన్ను మహిమపరిచే భాగ్యం వారికి అనుగ్రహించబడిందని ఇక్కడ ఈ భక్తుడు రాశాడండి. చూడండి, చాలా విషయాలు మనం ఆ ప్రార్థన చేయాలన్నా మరి ఆరాధించాలన్నా మరి ఏవేవో చేస్తాం, కానీ ఇవి చేయాలంటే కొంతమంది కష్టం, కొంతమందికి ఇబ్బంది. కానీ దావీదు అలా బద్ధకంగా లేడు, నిర్లక్ష్యంగా లేడు, అవిశ్వాసంలో లేడు. ఎప్పుడూ నా ప్రభువును ఆరాధించాలని ఒక ఆశతో ముందుకు నడిచిన వ్యక్తి. అందుకే అతని వెంట కృపాక్షేమం నడిచాయని, అందుకే అతని ఆశీర్వాదం అతన్ని వెంబడించిందంట. నువ్వు ఎప్పుడు కూడా ఏ మనస్సు కలిగి ఉండాలంటే ఆరాధించే మనస్సు, ప్రార్థన చేసే మనస్సు, ప్రభువును స్తుతి గానములతో స్తుతించే మనస్సు కలిగి ఉన్నప్పుడు నువ్వేం అడగాల్సిన అవసరం లేదు. అవే నీ వెంబడిస్తాయి, అవే నిన్ను ఆవరిస్తాయి, ఆశీర్వాదములన్నీ నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాయి. అందుకే దావీదు హెచ్చించబడ్డాడు, గొప్ప ఘనత నొందాడు. దావీదు ఆరాధించాడు, ఆరాధించే వారిని నియమించాడు. నా ప్రభువుని ఎప్పుడు కూడా, నేను ఒకవేళ యుద్ధంలో ఉండొచ్చు, ఎక్కడెక్కడ వేరే పని మీద వెళ్ళొచ్చు, కానీ కానీ నా ప్రభువుకు మాత్రం ఎప్పుడు స్తుతి గానములు, స్తుతి స్తోత్రములు ఆయనకు అర్పించబడుతూ ఉండాలని చెప్పి నాలుగు వేల మందిని నియమించాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో ఎప్పుడు వాళ్ళకు ఆ తంతి వాద్యములతో స్తుతిగానం చేసే బాధ్యత ఆ నాలుగు వేల మందికి అప్పగించి వారికి రాజు నగర నుండి భోజన పదార్థాలు వెళ్ళి అంత గొప్పగా ఆరాధించిన వ్యక్తి దావీదు. అందుకే ఆయన మందిరం నందు నివసించు వారు ధన్యులని ఇక్కడ రాసుకుంటూ వచ్చాడు. ఈ ఉదయకాలం మన మన ఆరాధన ఏంటి?
మన పరిచర్య ఏంటి? మన స్తుతి ఏంటి? చూడండి, మన కష్టం రావచ్చు, దుఃఖం రావచ్చు, వేదన రావచ్చు, సమస్య రావచ్చు, కానీ అవన్నీ చూడకండి. ఎప్పుడు ఆయన స్తుతిస్తావో, ఎప్పుడు మనస్ఫూర్తిగా ఆయన ఆరాధిస్తావో అవన్నీ నీ దరిదాపులకు రాకుండా అసలు నేను టచ్ చేయకుండా వెళ్ళిపోతాయి. అంత శక్తి ఉంది ఆయన స్తుతించే విషయంలో నమ్మకంగా ఉన్నప్పుడు, ఆయన ఆరాధించే విషయంలో ఆ ఆ బద్ధకం తీసేసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయడం ప్రారంభిస్తాడు. అందుకే ఆయన మందిరంలో నివసించే వారికి ఒక ప్రత్యేక ధన్యత ఇక్కడ రాయబడింది. ఎప్పుడు స్తుతించే మనసు కలిగి ఉండు, ఎప్పుడు ఆశీర్వాదం నీతోనే ఉంది. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, మంచి తీర్మానం తీసుకో. దేవుడు అన్ని విషయాల్లో దావీదును ఆశీర్వదించినట్టు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను కూడా ఘనపరచబోతున్నాడు, నిన్ను కూడా మహదానందంతో నింపబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రము. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఆరాధించే మనసు కలిగి ఉండాలి, స్తుతించే మనసు కలిగి ఉండాలి. స్తుతించేవారు ప్రభువా, నీ మందిరంలో నివసించేవారు ధన్యులని రాయబడింది తండ్రి. వారు ఎప్పుడు నిన్ను స్తుతించుదురు అంటున్నావు తండ్రి. ఎప్పుడు స్తుతించేవారన్నా, ప్రార్థించేవారన్నా, ఆరాధించేవారన్నా నీకు ఇష్టలు ప్రభువా. అటువంటి మనసు ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరు నీ సన్నిధానానికి నడిపించబడాలి. ప్రతి పని పక్కన పెట్టి ప్రభువా, కుటుంబం కుటుంబం నీ సన్నిధిలో నీకు కనిపించాలి ప్రభువా. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే సిద్ధ మనస్సును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. మరి అనారోగ్యంతో ఉన్న వారందరినీ స్వస్థపరచు. మరి నేను విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపండి. ప్రతి కుటుంబాన్ని నీ మహిమైశ్వర్యంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.